జీవితంలో మీరు గెలవాలంటే దేవుడికి భయపడాలి. దేవుడు గుర్తొచ్చేయాలి. ఎదుటివాడు పరస రోడ్డున పడిపోయింది, దేవుడు గుర్తు రావాలి, పిలిచి పరసిచ్చేయి. అమ్మాయి కనబడింది, దేవుడు గుర్తు రావాలి. నా తల్లి, నా చెల్లి, నా భార్య నన్ను కన్నది, నేను ముఖద్వారం, నేను ఈ ప్రపంచాన్ని చూడడానికి వచ్చింది ఆ ద్వారంలోనే అన్ని గుర్తు రావాలి. తప్పు చేయకుండా నీ మనస్సు నువ్వు నీ చేతుల్లో ఉండాలి. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. పాపము చేసి పాపాత్ముడు అవుతున్నావు. పాపం చేయకపోతే పాపం చేయకపోతే పాపం లేనివాడివి. ఒక మేక నీకు మాంసాహారం, ఒక చేప నీకు చేపాహారం, ఒక పండు. చూసారా, అన్నీ దానగుణం, ధర్మగుణం, త్యాగం, దాతృత్వం కనబడుతున్నాయి ప్రకృతిలో, ప్రతి ఆకులో, ప్రతి మొక్కలో, ప్రతి ప్రతి పువ్వులో. మరి నీవు వాటన్నిటికంటే శ్రేష్ఠుడివే. కంట్రోల్ చేసుకోవా? Control your mind.